నమస్తే అండి, మీ పేరండి?
చిన్నపరెడ్డి అండి.
చెన్నపరెడ్డి గారు. ఈ ఊరు అండి?
జయంతరామాపురం అండి.
జయంతరాంపురం మండలం అండి?
బొల్లాపల్లి మండలం.
వల్లాపల్లి మండలం.
బొల్లాపల్లి మండలం,
వల్లాపల్లి మండలం, జిల్లా వచ్చేసి పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
ఇప్పుడు మీరు Tagore three nine seven nine అనే రకం సాగు చేశారండి.
అవునండి.
ఇది ఎంత విస్తీర్ణంలో వేశారు?
ఎకరం వేసినామండి. ఏదైనా ముప్పై ఐదు నలభై దాకా వస్తుందండి.
ఇప్పుడు ఎప్పుడు వేసారు అన్న ఐడియా ఉందండి? ఇది తొమ్మిదో నెలలో వేశారు.
తొమ్మిది నెలలు వేసినామండి.
నల్లరేగడి నెల, ఇదే నెల అండి?
నల్లరాగడండి.
నల్లరేగడి. అచ్చు ఎంత పెట్టారండి?
ముప్పై ఆరు వచ్చండి.
ముప్పై ఆరు సరిపోయింది అది.
ఇంకా అయితే ఇంకా నలభై రెండు పెడితే బాగుంటుంది. తోట చెట్టు బాగా కట్టిద్దండి ఇది.
చెట్టు ఎత్తు ఎంత అనిపిస్తుంది ఇప్పుడు? ఇది
ఐదు అడుగు నాలుగున్నర నాలుగున్నర దాకా ఉంటుంది. నాలుగు అడుగులు ఉంటుంది ఏదైనా.
నాలుగున్నర ఐదు అడుగులు ఉంది ఇది కాయ. ఇంత మటుకు ఏరియా లేదండి, ఇప్పుడు కోస్తున్నారు.
ఇంకా పోలేదండి, ఇప్పుడే కోయటం.
ఇంత ఇట్లున్నా కానీ తాళ అనేది లేదు.
తాళ్ళు తక్కువ అండి.
కాయ సైజు.
సైజు బాగుంది.
ఇప్పుడు కూలోళ్ళు కోస్తున్నారు కదండి, ఎన్ని రోజుల నుంచి కోస్తున్నారు?
వారం నుంచి కోస్తామండి.
వారం నుంచి కోస్తున్నారా? ఇప్పుడు ఎకరానికి ఎన్ని రోజులు పడుతుంది కోయటానికి?
ఆరు రోజులు పెట్టిద్దండి ఎకరం. ఎకరం కోసే వరకు ఏదైనా ఈ కోత రెండు వందల మంది ఎకరానికి రెండు వందల మంది దాకా పడతారు.
ఆరు రోజులు పడుతుందా? ఎకరానికి రెండు వందల మంది ఆరు రోజులు పడుతుందా? ఆరు రోజులు పట్టింది రెండు వందల మంది అండి, అంటే రెండు వందల కూళ్ళు పడతాయి అంటారు ఒక ఎకరం కోయటానికి రెండు వందల కూళ్ళు.
రెండు వందల మంది పడతారు పడతారండి. రెండు వందల మంది రెండు వందల మంది.
ఓకే, ఇప్పుడు మీకు ఫస్ట్ కోత కోపిస్తున్నారు కదా, ఇది ఫస్ట్ కోత ఎంత అవచ్చు అనుకుంటున్నారు?
ఎకరానికి ఏదైనా ఒక పదిహేను క్వింటాలు పచ్చికం తగ్గదు ఎకరానికి ఫస్ట్ కోత.
ఫస్ట్ కోత, రెండో కోత అండి?
రెండో కోత ఇంకా ఎక్కువ అవుతుందండి. పచ్చికాయ బాగుందిగా.
అంటే ఓవర్ ఓవరాల్గా ఎంత అవచ్చు అనుకుంటున్నారు?
ఏదైనా ముప్పై ఐదు క్వింటాలు పచ్చికం తగ్గవు.
కాదు. ఎట్లా అనిపించింది మీకు ఈ రకం?
వెరైటీ బాగుందండి. అన్ని వెరైటీల మీద మూడు వెరైటీలు వేసినా వాటిలో వెరైటీ బాగుంది.
మీరు మూడు వెరైటీలు వేశారు. ఓకే, ఇది పై రెండో స్టెప్. ఒకసారి కాసి కింద పడిపోయింది చెట్టు. పైన స్టెప్ కింద పడ్డ కాయలు
అదిగో పైన బండమా
పాస్ పెట్టి చూపిస్తాను. ఇదండి కింద నుంచి కాపే, కింద నుంచి పై వరకు.
జాతర పైన రండి.
ఇంత పాసిపోయినా కానీ తాలుగాల కాయ.
ఆ, ఆ, ఆ.
ఇంత ఆకు అంతా పాసిపోయినా కానీ కాయ మాత్రం చాలు కాలే. ఎట్లుందమ్మా మీకు కోయటానికి ఎట్లుంది?
బాగుంది దేవుడికి కాయ కాయ
ఉమ్. ఇప్పుడు మీరు చాలా చోట్ల కోసారు కదా కాయలు, తోట ఎట్లా అనిపించింది?
ఇది బాగుంది. బాగా కాసింది, బాగుంది.
ఆ.
ఆ సైజుకి కాయ బాగుంది. కొయ్యటానికి కూడా కొమ్మ రావట్లేదు, కాయ బాగుంది.
ఎంత ఎంత కోస్తున్నారమ్మా రోజుకు మీరు?
ఐదు సంచుల పైన కోస్తాం బాబు బిర్రుగా.
ఆ, ఐదు సంచులు కోస్తున్నారు. మొత్తం ఆకులు అయితే పాసిపోయినాయి కానీ కాయకైతే ఏం కాలే.